ఇక్కడున్న ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ ఈ రకంగా ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా ఆ ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలిస్తుంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మేము నీ జనులమయ్యా, మేము నీ బిడ్డలమయ్యా, మేము నీ పిల్లలమయ్యా, మేము నీ స్వకీయ సంపాద్యమయ్యా, మేము నీ రక్తము చేత కొనబడిన ప్రజలమయ్యా. మమ్ములను చూసి అన్యజనులు, మమ్మల్ని చూసి నిన్నెరుగని వారు నీ నామాన్ని అవమానపరిచే స్థితిలో మా జీవితము ఉండద్దయ్యా. Why? Because our aim is your glory. ఎందుకంటే మా ధ్యేయము, మా గురి, మా గమ్యం ఏంటంటే నీ మహిమ మేము చూడాలి, నీ నామము మహిమపరచబడాలి. పరలోక ప్రార్థన యేసుక్రీస్తు ప్రభువారు నేర్పించిన ప్రార్థనలో కూడా మనం చూసినట్లయితే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరునుగాక. That is a very very deep prayer. అది చాలా లోతైన ప్రార్థన అండి. అది కంఠస్థం చేయడానికి చాలా సింపుల్గా ఉండొచ్చు, కానీ ప్రతి మాట చాలా లోతైన మాట. అందులో ఒక్క మాటను మాత్రం జ్ఞాపకం చేసి ముందుకు వెళ్ళిపోతాను. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక అంటే అర్థం ఏంటంటే, పరలోకంలో దేవుని చిత్తం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, అంతే కదండి. పరలోకంలో దేవుని చిత్తానికి అడ్డు వేసే ధైర్యం కానీ పరిస్థితి కానీ ఏది భూమి మీద నా ఆశ ఏంటంటే, అయ్యా నీ చిత్తమే నెరవేరాలి. అందరి జీవితంలో కాదు, ముందు నా I want your will to prevail in my life, in my family, in my church, in my community. ముందు నేను ఎక్కడున్నానో నా జీవితంలో, నా కుటుంబంలో, నా సంఘంలో, మా సమాజంలో నీ చిత్తము నీ చిత్తము నా జీవితంలో నెరవేరడానికి I'm totally ready. నేను సంసిద్ధంగా ఉన్నా, నీ చిత్తానికి అప్పగించుకున్నా. నా కుటుంబంలో నీ చిత్తం నెరవేరడానికి కూడా నేను పరిపూర్ణంగా ఇష్టపడుతున్నాను. ఇతరుల జీవితంలో కూడా నీ చిత్తం నెరవేరడం నా ద్వారా ఒకవేళ ఏదన్నా ఉంటే దానికి కూడా నేను నా మటుకు నేను అదే ప్రార్థన చేసుకుంటానండి. ఎవరైనా నా దగ్గరకు వచ్చి పలానా విషయం అమ్మ ప్రార్థన చేయండి, పలానా విషయము మీ ద్వారా జరిగితే బాగుండని మాకుందంటే నేను ఒకటే చెప్తా, నా ద్వారా జరగడం నా భాగ్యం. ఎందుకంటే దేవుని చిత్తము నా ద్వారా జరగడం నాకు అంతకన్నా సంతోషం ఏది లేదు. అయితే ఒక మాట అయితే చెప్తాను, ఒకవేళ నా ద్వారా జరగడం దేవుని చిత్తం కాకపోతే ఎవరి ద్వారా అయినా సరే మీ విషయంలో దేవుని చిత్తం జరగాలని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తాను. ఎందుకంటే దేవుని బిడ్డలుగా మన అల్టిమేట్ గోల్ ఏంటంటే ఆయన చిత్తము నెరవేరును గాక. ఆమేన్.
That should be the goal of every Christian. ప్రతి క్రైస్తవుని యొక్క ఆశ, ప్రార్థన అదే ఉండాలి. నీ చిత్తము నా జీవితంలో నెరవేరడానికి నా హండ్రెడ్ పర్సెంట్ సహకారము, I will cooperate for your wills to be fulfilled in my life. ఇతరుల జీవితంలో కూడా ఒకవేళ నీ చిత్తం నెరవేరడానికి నా పాత్ర ఏదైనా ఉంటే నేను అది చేయడానికి, అర్థమైందండి? అంటే దేవుని చేతులుగా, దేవుని కాళ్ళగా మనం ఉండడానికి ఇష్టపడడం. దేవుడు ఇతరుల జీవితాలలో నీ చేతులను ఉపయోగించుకోవాలనుకుంటే, ఇదిగో ప్రభా నా చేతులు, I'm ready to serve. ఒకవేళ ఇతరుల వద్దకు నువ్వు వెళ్ళి దేవుని కొరకు ఏదైనా కార్యం చేయాలి, I'm ready to walk and go. ఒకవేళ నన్ను మాట్లాడాలి, ఏదన్నా నేను మాట్లాడాలంటే నేను చేస్తానయ్యా. నెహెమ్యా భక్తుని జీవితాన్ని మనం ఆలోచన చేస్తే రాజుకు గిన్నందించే స్థితిలో, చాలా ఉన్నతమైన స్థితిలో, బాధ్యతాయుతమైన స్థితిలో నెహెమ్యా ఉన్నాడండి. కానీ నెహెమ్యా రాజు దగ్గర మాట్లాడి యెరూషలేము యొక్క ప్రాకారాలు కట్టడానికి కంకణం కట్టుకొని రాజుతో మాట్లాడి రాజు యొక్క పర్మిషన్ తీసుకొని తన దేవుని పని కొరకు కట్టుదము రండి అని పూనుకొని వెళ్ళాడు. దేవుని చిత్తము నెరవేరడానికి దైవజనుడైన నెహెమ్యా సంపూర్ణంగా సహకరించాడు. తన సహకారాన్ని సంపూర్ణంగా అందించినట్లుగా దేవుని లేఖనంలో మనము చూడగలము. మన అల్టిమేట్ గోల్ ఏంటి? What is the ultimate goal of every Christian? నీ నామము మహిమపరచబడాలయ్యా. ఇప్పుడు మేమున్న స్థితిలో ఇక్కడ యోవేలు గ్రంథం రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే పదిహేడవ వచనంలో అక్కడ దేవుని ప్రజలున్న దుస్థితిని బట్టి అన్యులందరూ చూసి వీరి దేవుడు ఏమైపోయాడు, వీరి దేవుడు వీరిని ఈ స్థితిలో విడిచిపెట్టేశాడు ఏంటని మాట్లాడుకుంటున్నారయ్యా. అది మాత్రము వద్దు. ఆ స్థితి మాత్రం ఎంత చక్కని ప్రార్థన అండి. చాలాసార్లు మన ప్రార్థన ఎలా ఉంటుందంటే, దేవా నాకు ఇది ఇచ్చే, అంతే, సింపుల్ కదండి. చాలా సింపుల్గా, చాలా డిమాండింగ్గా, చాలా కమాండింగ్గా కొన్నిసార్లు అలా ఉంటాయి మన ప్రార్థనలు. కానీ ఇక్కడ దైవజనుడు చేసిన ప్రార్థన, యాజకులు చేసిన ప్రార్థన, నీ జనుల ఎడల జాలి చేసుకో అయ్యా. ఎప్పుడైనా చేసామా అలా? నీ జాలి కావాలయ్యా, నీ దయ కావాలయ్యా, నీ కనికరము కావాలయ్యా, నీ కృప కావాలయ్యా. లేకపోతే ఏమున్నా ఇక్కడ ప్లేట్లో తీసి ఇక్కడ కూడా పెట్టలేం, మధ్యలోనే ఆగిపోద్ది చెయ్యి. అంతేనండి, అవునా కాదా? మన జీవితంలో ఒక్క మెతుకు నోట్లోకి వెళ్ళాలన్నా, ఒక్క క్షణం ఇలా నిలబడాలన్నా ఆయన కృప తప్ప ఇంకేమీ, ఆయన జాలి తప్ప ఇంకేమీ లేదు. ఆ రియలైజేషన్లో మనఃపూర్వకంగా ప్రభు వైపు తిరిగి లోతైన పశ్చాత్తాపంతో ఆయన కనికరము కొరకు, జాలి కొరకు అడిగితే ఆయన కరుణా వాత్సల్యములు గల దేవుడు, శాంతమూర్తి, అత్యంత కృపగల వాడు. He is a God full of mercy, grace and compassion. ఆయన ఖచ్చితంగా ప్రార్థన వింటారు. పద్దెనిమిదవ వచనం చూడండి. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనెను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వెంటనే జాలి చూపించాడంట. ఆయన ఆపే దేవుడు కాదండి. కొన్నిసార్లు ఒకవేళ ప్రభుత్వాలైనా ముందు ఇంత వేస్తాము, తర్వాత ఇంత వేస్తాం, ముందు ఇది రిలీజ్ చేస్తాం, తర్వాత ఇది రిలీజ్ చేస్తామని కొన్నిసార్లు వాళ్ళు ఆపి ఆపి రిలీజ్ చేస్తారేమో ఒకవేళ ఫండ్స్ కానీ ఏదైనా వాళ్ళు మేలు చేయాలంటే. కానీ దేవాది దేవుడు అలా కాదు. ఆయన జాలి చేసుకునే దేవుడు, ఆయన కార్యాలు జరిగించేవాడు. పంతొమ్మిదో వచనం, మరియు యెహోవా తన జనులకు ఉత్తరం ఇచ్చి చెప్పినదేమనగా, ఇకను అన్య జనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్షారసమును, తైలమును మీకు పంపించెదను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. శ్రమలో ఉన్న దేవుని ప్రజలు, బానిసత్వంలో ఉన్న దేవుని ప్రజలు ఆయన వైపుకు హృదయపూర్వకంగా మళ్ళుకొని ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, మీరు తృప్తి నొందునంతగా నేను మేలు చేస్తాను. I will start working. నేను పని చేస్తాను, కార్యము జరిగిస్తాను. ఈ ఉదయకాల సమయంలో మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ఆయన సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో నిజంగా ఆ విధంగా మనం ప్రార్థన చేయగలిగితే మనం ఆయన కార్యాలు స్పష్టంగా చూడగలం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.